నిన్ను వీడని నీడను నేనే.
హాయ్ అండి, welcome to నా హర్రర్ జర్నీలోకి మీకందరికీ ఎన్నో ఎన్నెన్నో terrifying and spine chilling real ఎక్స్పీరియన్సెస్ని మనం ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉన్నాం. నిజంగానే భయాన్ని ఇష్టపడే వాళ్ళందరికీ ఈ ప్రోగ్రాం ఎంతగానో నచ్చుతుంది మరియు ఏ ఎక్స్పీరియన్సెస్తో మీరు ఎంజాయ్ చేస్తున్నారని ఆశిస్తూ ఇవాల్టి మన హర్రర్ ఎక్స్పీరియన్స్లోకి వెళ్ళిపోదాం. ఇంకెందుకు ఆలస్యం, ఇవాల్టి మన ఏంటి హర్రర్ ఎక్స్పీరియన్స్ అనేది డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే మా.
ఎన్నో ఎన్నెన్నో అనుభవాలు, భయపెట్టేవి ప్లస్ మీకు రీసెర్చ్లో భయపడేవి, మీ రీసెర్చ్కి కూడా కొన్ని యూజ్ అయినాయి, ఇలా కూడా ఉంటుందా అని ఎన్నో విషయాలు మీరు తెలుసుకుని ఉంటారు.
భయపడినవి
సో ఇవాల్టి మన స్టేషన్ నెంబర్ 11 ఎక్స్పీరియన్స్ ఏంటి ఒకసారి వినేద్దామని ఎంతో ఎంతూజియాస్టిక్గా మేము వెయిట్ చేస్తున్నాం.
డెఫినెట్ అండి. ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే నా హర్రర్ జర్నీలో ఈరోజు నేను చెప్పబోతున్నటువంటి అంశం హై బీపీ కానీ లో బీపీ కానీ ఉన్న, అంటే ట్రబుల్ షూటింగ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చూడకండి. ఎందుకంటే ఇది కూడా చాలా టెరిఫైయింగ్ స్టోరీ అండి. జాగ్రత్తగా మీరు హ్యాపీగా ఎంజాయ్ చేసే పద్ధతిలో ఉంటే హ్యాపీగా చూడండి, భయపడేవారైతే చూడకండి, అంతే. ఇది అచ్చంగా జరిగి ఎన్నాళ్ళు అయింది అని క్లియర్గా చెప్పాలి అని అంటే 2015లో జరిగింది. 2015లో బెంగళూరులో జరిగిందండి. బెంగళూరులో జరిగింది. ప్రోగ్రామ్కి వెళ్ళి ఉంటాను, లేదా పాస్పోర్ట్ పని మీద వెళ్ళాను, దేని మీద వెళ్ళాను, మొత్తానికి పని మీద వెళ్ళాను. పని మీద వెళ్ళినప్పుడు జరిగిన ఎక్స్పీరియన్స్ అండి ఇది. అక్కడ నేను వెళ్ళినప్పుడు ఒకానొక హోటల్లో స్టే చేశాను. హోటల్ పేర్లు వద్దు, అది మంచి ఖరీదైన హోటలే, బాగుంది. నేను ఫ్యామిలీతో వెళ్ళాను. పగలంతా కూడా పాస్పోర్ట్ ఆఫీస్లో పని అయిపోయింది. ఇంకా రాత్రి అయ్యేటప్పటికి హోటల్ రూమ్లోకి వచ్చాము. నేను చాలా పర్టిక్యులర్గా ఉంటానండి నెంబర్స్ పట్ల, రూమ్ నెంబర్స్ పట్ల. మాకు మార్నింగ్ మేము దిగగానే, ఫ్లైట్ దిగి డైరెక్ట్గా వెళ్ళగానే వాళ్ళు ఇచ్చిన రూమ్ నెంబరు ఏమి ఇచ్చారో నాకు ఇప్పుడైతే గుర్తులేదు, కానీ మొత్తం కూడితే 13 వచ్చింది. కాబట్టి నేను అందులో ఉండనని చెప్పేశాను. నేను చాలా ముఖ్యమైన పని మీద వచ్చాను, నేను అందులో ఉండను, నాకు వేరేది ఇచ్చేయండి అని చెప్తే, అది సూట్ అండి, అది మీ ఇద్దరే ఉన్నారు కదా ఇంకెందుకు అన్నాడు. అది నువ్వు డిసైడ్ చేయాల్సింది కదా, ఇచ్చేయమన్నాను. సూటు నాకు ఇష్టమైన నెంబర్ 7, 007. ఇదేదో బాగుంది గూఢచారి 007 లాగా అనుకుని అందులో ఉంటున్నాం మేము. ఆ సూట్లోనండి చాలా అద్భుతమైన సూటు, చాలా అందంగా ఉంది. నేను రాత్రి అయింది, తను మా ఫ్యామిలీ పడుకుని పోయారు. పడుకుని పోయిన తర్వాత నేను కూర్చొని ఏవో ఆలోచించుకొని ఇంటికి మాట్లాడుకుంటున్నాను. నేను ఇంటికి మాట్లాడుకుంటున్నాను, ఇంట్లో కుక్క గురించి అన్నింటినీ మాట్లాడుకుంటున్నాను. మాట్లాడుకుంటూ ఉంటే ఎవరో వరండాలో మూగల పట్టీలు వేసుకుని పరుగు పరుగున పరిగెత్తుతుంటే ఎలాంటి సౌండ్ వస్తుందో అలాంటి సౌండ్ వచ్చిందండి. అలాంటి సౌండ్ వస్తే నేను పట్టించుకోలేదు, హోటల్ కాబట్టి ఎవరో దిగి ఉంటారు దానికే ఉంది అనుకున్నా. అనుకుని మాట్లాడేసిన తర్వాత పెట్టేసి అలాగేవో ఆలోచించుకుంటూ కొంతసేపు సెల్ ఫోన్తో ఏదో చూసుకున్నాను. చూసుకుంటుంటే అదే సౌండ్ పదే పదే వినిపిస్తుంది. పిల్లలు ఎవరో పరిగెడుతున్నట్టు, తల్లేమో ఏదో ఒకటి కంట్రోల్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. కొంతసేపు అయిన తర్వాత ఎవరో పెళ్లి పార్టీ కాబోలు, రాత్రిళ్ళు పెళ్ళిళ్ళు అయితే అలాగే పిల్లలు హడావిడి చేస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు అని అనుకున్నాను నేను. సరే, నేను కూర్చున్న చోటే ఆ సోఫాలోనే పడుకుని ఏదో చూస్తున్నాను, అలా నిద్రపోయాను నేను. నిద్రపోతే కొంత టైం అయిన తర్వాత ఎవరో తలుపు దెబ్బ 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 బాతున్న సౌండ్ వచ్చిందండి. బాతున్న సౌండ్ వస్తే ఆ సౌండ్కి మెలకు వచ్చింది. ఎక్కడి నుంచి వస్తుంది సౌండ్ అని చూస్తే మా సూట్లో ఉన్న బాత్రూంలోంచి, మా సూట్లో ఉన్న బాత్రూంలోంచి ఎవరో తలుపు కొడుతున్నట్టు సౌండ్ వచ్చింది. నేనేమనుకున్నాను, అసలు నాకు అర్థం కాలేదు ఒక నిమిషం. పగల రాత్ర మంచి నిద్రలో వచ్చింది సౌండ్ అని అనుకొని లేచి ఒక నిమిషం కూర్చొని ఆలోచిస్తే అక్కడ ఏం లేదు.
అన్న తర్వాత నేను లోపలికి వెళ్ళి లైట్లన్నీ ఆఫ్ చేసి లోపలికి వెళ్ళి తలుపు తీసి చూశాను. క్లీన్గా నీట్గా బాత్ టబ్తో ఉంది ఆ బాత్రూమ్, చాలా అధునాతనంగా ఉంది. ఏమిటి చప్పుడు ఇందులోంచి వచ్చిందా నా భ్రమ అనుకున్నాను, పడుకున్నాను. అప్పుడు వెళ్ళి మంచం మీద పడుకున్నాను. మంచం మీద పడుకున్న తర్వాత 2 నిమిషాల్లో నిద్ర పట్టేసింది. మళ్ళీ అదే సౌండ్, మళ్ళీ తలుపులు బాదుతున్న సౌండ్. తలుపులు బాదుతున్న సౌండ్ వచ్చేటప్పటికి ఇంక లాభం లేదని మళ్ళీ లేచి వెళ్ళి తలుపు తీసి చూశాను. ఎవరో బయట గిగ్లింగ్, పిల్లలు నవ్వుతూ నవ్వుతూ పరిగెడుతున్నట్టు, తల్లి కంట్రోల్ చేస్తున్నట్టు సౌండ్ వచ్చింది. ఏంటి గొడవ అని చెప్పేసి నేను మెయిన్ డోర్ లాక్ చేసి, ఇది లాక్ చేసింది అన్లాక్ చేసి తీసి బయటికి చూసాను. బయటకు చూస్తే ఎవ్వరూ లేరు. పిన్ డ్రాప్ సైలెన్స్ ఉంది హోటల్. అక్కడ ఎవరూ లేరు. డోర్ దగ్గరగా లాగి కొంచెం ముందుకెళ్ళి చుట్టూ చూశాను, అక్కడ ఎవ్వరూ లేరు. మళ్ళీ నా రూమ్లోకి వచ్చేసి మళ్ళీ తలుపు పెట్టేసుకుని వెయిట్ చేశాను, ఏమైనా సౌండ్ వస్తుందా అని. ఏం రాలేదు. సరే ఎవరో పిల్లలు బహుశా రూమ్లోకి వెళ్ళిపోయారేమోలే అనుకున్నాను. మళ్ళీ పడుకున్నాను. ఈ ఆట అండి రాత్రి 1:30 2 గంటల దాకా కొనసాగింది. రాత్రంతా చప్పుడు అవుతూ ఉండడం, తలుపులు బాదుతూ ఉండడం, నేను బయటికి వెళ్ళడం, మళ్ళీ చూడడం, లోపలికి రావడం. కొంతసేపు అయిన తర్వాత అలవాటు చేసేసుకున్నాను నేను. తలుపులు బాతున్నది కదా బాధని, పడుకుందామని. ఏం చేస్తాం మరి, ఎవరు కనపడినప్పుడు నేనేం చేసేది? అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ రోజు అయిపోయిందండి, తెల్లారిపోయింది. ఆ మరుసటి రోజు ఇంకేదో పని ఉంది, ఆ పని చూసుకున్నాం. ఆ రోజు నైట్ అయిపోతే ఇంక మూడో రోజు వెళ్ళిపోతాం అనమాట. ఇంకా అప్పుడు ఆ రోజు రాత్రి ఏంటంటే నేను మాట్లాడుతూ, తనేదో మా హస్బెండ్ ఫోన్లు మాట్లాడుకుంటున్నాడని చెప్పి నేను వరండాలోకి నడుస్తూ నడుస్తూ అటు ఇటు తిరుగుతూ మాట్లాడుకుంటున్నాను. నేను మా ఇంటికి నేను మాట్లాడుకుంటున్నాను, మా నాన్నకి ఫోన్ చేసి మాట్లాడుకుంటున్నాను. మాట్లాడుకుంటూ ఉంటే నాతో పాటు ఎవరో నడుస్తున్నారు. నేను నడుస్తుంటే నాతో పాటు ఇంకొకరు నడిస్తే చప్పుడు తెలీదా? ఆ చప్పుడు అవుతుంది, చక్ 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 చక్. మళ్ళీ నేను అక్కడి నుంచి వెనక్కి తిరిగి వస్తే మళ్ళీ చక్ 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 వస్తుంది. నేను ఎక్కడ ఆగితే అది అక్కడ ఆగుతుంది. అని అనుకుని ఒక దగ్గర అక్కడ ఆ హోటల్లో ఒక రెండేసి రెండేసి రూమ్స్కి ఒక పెద్ద పెయింటింగ్ పెట్టుంది గోడ మీద వరండాలో. ఆ పెయింటింగ్ దగ్గర ఆగాను నేను. ఒక అందమైన అమ్మాయి సగం సగం తడిచిన బట్టలతో నీటి కుండ పట్టుకున్నాను పెయింటింగ్. నాకు ఇష్టం బాగా చూడడం, పెయింటింగ్స్ అవి చూస్తున్నాను, అలా చూస్తున్నాను. అబ్బా ఎంత అందంగా ఉంది అమ్మాయి, ఎప్పుడో పౌరాణిక సౌందర్యం ఏదో అనుకుంటున్నాను నేను. అలా చూసుకుని చాలా బాగుంది, ఏ హీరోయిన్లు పనికొస్తారు ఇట్లా అనుకుంటున్నాను. పనికొస్తారు అన్నారు.
ఏ హీరోయిన్లు పనికొస్తారు? ఈ మాట మాత్రం నాకు ఇప్పటికి కూడా గుర్తే. ఆ అమ్మాయి పెయింటింగ్ చూసి ఏ హీరోయిన్లు పనికొస్తారు ఈ అందానికి అని మనసులో అనుకున్నాను నేను.
అని మీరు లోపల అనుకున్నారు.
పనికొస్తారు అంది.
చెవులో
ఒక్కసారి అలర్ట్ అయ్యాను నేను. ఎవరు చుట్టూ చూస్తే ఎవరు కనిపించలేదు. మళ్ళీ ట్రై చేద్దాం అనుకున్నా. మళ్ళీ ట్రై చేద్దాం అనుకుని ఈసారి స్టడీగా చేతులు కట్టుకొని నిలబడి, ఏం అందంగా ఉంది, ఎంత అద్భుతమైన సౌందర్యవతి ఇప్పుడు ఉంటేనా ఎంత బాగుండు, నిజంగా ప్రాచీన సౌందర్యం ఎంత బాగుంది, అసలు ఇప్పుడున్న హీరోయిన్లు అందరూ దిగదుడిచి జల్లి వచ్చి అనుకున్నాను. <laughs> అంటే అస్సలు కుదరదు అంది. అస్సలు కుదరదు. అవునా అన్నాను నేను. అవునా అన్నాను. అవునా అంటే అవును అంది. తలుపులు బాతున్నది నువ్వేనా అన్నాను నేను. అంటే నేనే అంది.
వాయిస్ వేరియేషన్ వచ్చేసి.
బేస్ వాయిస్ వచ్చింది. నేనే అంది. బయట వరండాలో పరిగెడుతున్నది నేనే అంది. నిజం. అంటే కొంతసేపు అయిన తర్వాత హీరోయిన్లు పనికిరారు కదా నన్ను. కుదరదు అంది. ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నావు అని. ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నావు అంటే 20 ఏళ్ళు.
ఓ 27.
ఎలా చచ్చిపోయావు అన్నా. నీలాగే అంది. నా ఇదేంటి కామెడీ, నేను చచ్చిపోవడం ఏంటి అనుకున్నాను. సర్లే నాకెందుకు అదొకల దెయ్యంతో నాకెందుకు అనుకుని వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయాను. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత నేను
అప్పుడు వెళ్ళేటప్పుడు ఆ అడుగులు మీతోని రాలేదు?
వచ్చేయి.
ఓకే.
నేనేం చేశానంటే నా చేతిలో ఉన్న సెల్ ఫోన్తోని గుమ్మం దగ్గర మంత్రిస్తూ గీత గీశాను. గీత గీసి నేను లోపలికి వెళ్ళిపోయాను. లోపలికి వెళ్ళిపోయి తలుపేసాను. తలుపేసేసాను. తలుపేసేసిన తర్వాత మేమిద్దరం భోజనం ఆర్డర్ ఇచ్చుకున్నాం. వచ్చింది, భోజనం తినేసాం. తినేసిన తర్వాత ఇంకా బయట నుంచి తిట్లండి, అది మామూలు తిట్లు కావు. వెయిటర్ వచ్చాడు. క్లీన్ చేయడానికి వచ్చిన వాడు ప్లేట్లు పడిపోయి, వాటర్ బాటిల్స్ తెస్తున్నవాడు బాటిల్స్ ఎత్తేసాడు. తర్వాత నేనేమో ఫ్రూట్ సలాడ్ చెప్పాను తన కోసం, మా హస్బెండ్ కోసం. ఫ్రూట్ సలాడ్ ట్రేతో పాటు పడిపోయాడు వాడు. <laughs>
లోపల చేయాలి అనుకున్న బీభత్సం అంతా బయట జరిగిపోతుంది.
అంటే ట్రేతో పాటు పడిపోయాడండి, ట్రేతో పాటు పడిపోయాడు. ఇది ఇంకా లాభం లేదు అని అనుకొని వాళ్ళు వాళ్ళు ఏదో చస్తున్నారు, నాకెందుకు. అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత పడుకున్నాం. పడుకున్న తర్వాత ఈ విండోస్కి కర్టెన్స్ కడతారు కదా, దుక్కగా ఉంటాయి అవి కిటికీలు. ఎందుకు కడతారో హోటల్లో అలా తెలియదు మరి నాకు. దుక్క కర్టెన్లు ఉన్నాయి. ఆ కర్టెన్లు తీసి ఇలా చూశాను. చూస్తే నిండు పున్నమి ఆ రోజు. ఎంత అద్భుతమైన పౌర్ణమి అంటే చాలా మంచి పౌర్ణమి. ఏ పౌర్ణమో నాకు గుర్తులేదు కానీ పెద్ద చంద్రబింబం కనబడుతుంది. ఆహా ఎంత బాగుంది అనుకుని నాలో కవి ఆటోమేటిక్గా మేలుకుంది.
నేనేం చేశాను, రూమ్లో ఉన్న లైట్లన్నీ ఆపేసి కర్టెన్స్ మాత్రం తీసేసి ఆ ఒడ్డును కూర్చొని దాన్ని చూసి ఆనందిస్తున్నాను.
చందమామ వెన్నెలను చూసి
ఆనందిస్తున్నాను చందమామ. ఈ గాజద్దాలు తీద్దామంటే రాలేదు, ఫిక్స్డ్ రాలేదు. ఛీ, ఈ హోటల్ వాడికి అసలు టేస్ట్ లేదు అనుకున్నా. అది అలా వెన్నెల ప్రకాశంగా ఉందన్నమాట. బా ఎంత బాగుంది వెన్నెల రాత్రి అనుకుని ఏదో ఆలోచించుకుంటున్నాను. ఆ వెన్నెల నేను అలా చూసి ఆనందిస్తుంటే రెండు చేతులు ఆ అద్దం మీద ఇలా కొట్టింది. ఇలా నల్లటి చేతులు, కొట్టలేదు, అలా పట్టి ఉన్నాయి. పట్టి ఉంటే చూశాను నేను. చూసిన తర్వాత నేను కూడా ఇలా చేతుల మీద ఇలా చేతులేసా,
అస్సలు ఆగదు.
ఇలా వేసా. నిజమండి, నాకైతే ఎటువంటి భయాలు లేవు ఈ విషయంలో. అది ఇలా చేతులు వేసింది, వెన్నెల పాడు చేసిందన్న కోపానికి నేను కూడా ఆ చేతుల మీద చేతులేసాను. అంతే, నేను చేసిన తప్పది. ఆ లోపలికి వచ్చేసింది. తెలిసి తెలిసి చేసిన తప్పులు కొన్ని ఉంటాయి, అలా చేయకూడదు. లోపలికి వచ్చింది. లోపలికి రావడం ఎలా తెలిసింది అంటే ఆ అద్దం భళ్ళని పగిలి లోపలికి వచ్చింది. లోపలికి వచ్చేటప్పటికి ఇతను కూడా లేవడం జరిగింది. లేచిన తర్వాత వెంటనే హోటల్ వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అది ఎలా పేలిందో ఎవరికీ తెలీదు. నాకైతే చేతులకు కూడా ఏమీ దెబ్బలు తగలలేదు. వాళ్ళన్నీ వచ్చారు, ఆ పెంకులన్నీ క్లియర్ చేశారు. మాకు ఇంకో రూమ్ ఇచ్చారు.
ఓకే.
ఇంకో రూమ్ ఇచ్చారు. వారు లగేజ్ అంతా తీసుకెళ్ళి మరో రూమ్లో పెట్టుకున్నాం. అందులో పడుకున్నాం. అందులో పడుకున్న తర్వాత ఇతనేమో ఆశ్చర్యం, ఏమైంది, ఎలా పగిలింది, ఎలా పగిలింది, ఏదో ఒకటి పగిలింది లేదు మనకెందుకు, నేను పడుకున్నాను నాకు తెలియదని అబద్ధం ఆడా. అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకో రూమ్లోకి వెళ్ళాం. ఇంకో రూమ్లోకి వెళ్ళి పడుకుంటే దా దా వచ్చావా, నీ గురించే వెయిటింగ్ అన్నది. అంటే ఇది నీ రూమా అన్నాను నేను. అవును, అందుకే రప్పించుకున్నాను, ఇవాళ నువ్వు నేను కలిసి బయటికి వెళ్ళిపోదాం అంది. కిటికీలోంచా అన్నాను నేను. వెటకారం తగ్గాలి కదా నాకు కూడా, కిటికీలోంచా అన్నాను. అవును అన్నది. అవును, నిన్ను పడుకోనివ్వను, వెళ్ళనివ్వను, ఉండనివ్వను, ఏదో చేస్తాను <laughs> అంటుంది. అది ఏమి నవ్వో ఏంటో అర్థం కాదు. ఎక్కడు ఆంధ్రా నుంచి వచ్చావు నువ్వు, నన్ను ఎందుకు డిస్టర్బ్ చేస్తావు అని అడిగింది. నువ్వు నన్ను డిస్టర్బ్ చేసావా, నేను నిన్ను డిస్టర్బ్ చేశానా అని. ఆ రూమ్లో ఏం చేసింది తెలుసా, మొత్తం కర్టెన్స్ అన్నీ మంట పడేసింది. ఈ కథంతా, ఈ హడావుడి, ఈ క్యాబరే డాన్స్ ఎందుకు చేస్తున్నావు నువ్వు, కర్టెన్స్ మంట పెడితే మనం పెట్టాం అనుకుంటారు కదా, అందుకని మళ్ళీ వాళ్ళని పిలిచి ఏంటి ఇలాంటిది, ఈ హోటల్లో ఏమన్నా దెయ్యం ఉందా అని అడిగాను నేను. అంటే లేదండి అటువంటివేం లేవు అన్నాడు. మరి ఏంటి ఇవన్నీ, అక్కడ అది పగిలిపోయింది, ఇక్కడ ఇది పగిలిపోయింది, ఇవన్నీ మండిపోతున్నాయి, ఏంటి ఇవన్నీ, సినిమాల్లో హర్రర్ సినిమాకి వచ్చినట్టుంది తప్ప మాకు హోటల్కి వచ్చినట్లేదు, ఇమ్మీడియట్గా మాకు ఇంకో రూమ్ ఇవ్వండి, లేదంటే మేము కంప్లైంట్ చేస్తాను హోటల్ మీద అని చెప్పి హడావుడి చేసి ఇంకో రూమ్లోకి వెళ్ళాం.
హ్మ్.
మూడో రూమ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం హడావిడి లేదు. అక్కడ గోడకు వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంది.
ఓకే.
ఓహో మంచిదే అనుకున్నాను. అనుకుని అప్పటికే మేము ఇలా రూములు మారుతూ ఉండేసరికి 4 అయింది. పడుకుందాం, ఏంటో అన్ని దరిద్రం పెట్టినట్టు పట్టే అని అతను తిట్టుకుంటున్నాడు. పడుకుందాం అని చెప్పి పడుకున్నాం. వెన్నెల ఇలాగ క్రాస్గా పడుతున్నది కిటికీలోంచి, అంటే తెల్లారగట్ల అయిపోయింది కదా, క్రాస్గా పడుతున్నది, పడమర కిటికీ అనమాట. క్రాస్గా పడుతుంటే ఆ వెన్నెల్లోనండి ఒక భయంకరమైనటువంటి ఆకృతి, ఒక 2 అడుగుల ఎత్తు, జుట్టేమో 2 అడుగులు పైకి లేచింది, మొత్తం 4 అడుగులు పైకి లేచి ఆ నీడకనమాట, అంటే నీడ పడింది టీపాయ్ మీద. 2 అడుగుల ఎత్తు బాడీ, 2 అడుగుల ఎత్తు జుట్టు, ఆ మధ్యలోనేమో 2 రెడ్ బల్బులు, కళ్ళు, తర్వాత ఏమో ఒక నోరు లాంటిది అనుకుంటాను, అక్కడేమో చిన్న చిన్న గళ్ళు పేర్చినట్టు పళ్ళు, అది కనిపించింది. అది కనిపించిన తర్వాత ఏంటి ఇవన్నీ నన్ను వదలటం లేదేంటి ఇక్కడికి వచ్చిన తర్వాత, ఇవి ఏంటి ఈ పారానార్మల్ యాక్టివిటీస్ ఏంటి ఇలా మొదలయ్యాయి ఇక్కడ అని అనుకుని నేను ఒక మనసులోని గట్టిగా ధ్యానం చేసుకున్నాను. ధ్యానం చేసుకుని దాని మీద ఏమో వాటర్ చల్లాను. వాటర్ చల్లి ధ్యానం చేసుకున్నాను. ధ్యానం చేసుకుని నాకు సంబంధం లేని విషయంలో నువ్వు తలదూరుస్తున్నావు కాబట్టి నేను ఒప్పుకోనని చెప్పాను. ఒప్పుకోనని చెప్తే ఆ టీపాయ్ మీద కూర్చుని ఉంది అది. నేనున్న ఏరియాకు నువ్వు వచ్చావు కాబట్టి నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపోగా నేను వెళ్ళినాను. అయితే సరే నువ్వు ఆ టీపాయ్ దగ్గరే ఉండని చెప్పి టీపాయ్ చుట్టూ వాటర్తోని మంత్రించేసి నేను వెళ్ళి నా మంచం మీద శుభ్రంగా పడుకుని 8 దాకా నిద్రపోయాను. నిద్రపోయిన తర్వాత మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి గబగబా స్నానం పానం అన్నీ చేసేసుకుని ఆ రోజు బయలుదేరి వచ్చేసామండి. వస్తూ వస్తున్నప్పుడు దానికి అది చెరిపేసి, ఆ గీత చెరిపేసి, ఎవరిని బాధించకు నువ్వు, అనవసరంగా బాధిస్తే ఇంకా నీకు ప్రాబ్లం ఎక్కువైపోతుంది, ఇలాగే ఎవరిని ఏ ఇబ్బంది పెట్టావో పిశాచిగా ఉన్నావు, ఇప్పుడు ఇంకా ఇలాగ అలరబెట్టావంటే అందరూ నాలా ఉండరు, ఎవరికైనా ఏదైనా నష్టం జరిగిందంటే ఆ పాప ఫలితం వల్ల నువ్వు ఇంకెన్నేళ్ళు పిశాచిగా ఉండాలో అని చెప్పి నీ ఆత్మకి శాంతి కలిగితే బెటరు, ఏదో ఒకటి చావు అని చెప్పి నేను బయటకు వచ్చేసాను. బయటకు వచ్చేసిన తర్వాత అసలు ట్విస్ట్ ఇక్కడ, మేము కారు ఎక్కాం. మాకు మధ్యాహ్నం 2:30కి 2:45కి ఫ్లైట్ ఇండిగో ఎక్కాం. ఎక్కిన తర్వాత డ్రైవర్ ఉన్నాడు, మేము వెనక సీట్లో కూర్చున్నాం, అది ముందు సీట్లో కూర్చుంది.
మీకు ఆ ఆకారం కనిపించింది.
కూర్చుంది అక్కడ.
కూర్చుంది మాతో పాటు, అది కనిపిస్తూనే ఉంది, వెంటాడుతూనే ఉంది. ఎయిర్పోర్ట్లోకి వచ్చింది. నేను టాయిలెట్లోకి వెళ్తే టాయిలెట్లోకి వచ్చింది. ఆ తర్వాత నన్ను అయితే టచ్ చేయట్లేదు, టాయిలెట్లోకి వచ్చింది. ఇంకా ఆ తర్వాత నుంచి మళ్ళీ చెక్ ఇన్ అయిన తర్వాత అందులోకి వచ్చింది. ఆ తర్వాత ఫ్లైట్లోకి వచ్చింది. ఫ్లైట్లోకి వచ్చి మేమిద్దరం ఒక సీట్లో కూర్చుంటే ఎయిల్ సీట్ వస్తుంది పక్కన. నా కాళ్ళు పొడవుగా ఉంటాయి కాబట్టి నేను ఎయిల్ సీట్ కోరుకుంటా. ఇప్పుడు ఎయిల్ సీట్ కోరుకుంటే ఎయిల్ సీటు నేను కూర్చున్నా, నా పక్కన తను కూర్చున్నాడు, తన పక్కన ఇంకో అమ్మాయి కూర్చుంది. ఆ పక్కన అద్దం ఉంటుంది కదా, ఆ అద్దం దగ్గర చేతులు పెట్టుకుని హీ అని కూర్చుంది. అవసరమా? కూర్చుంది. అలాగెంతవరకు బెంగళూరు పరిధి దాటినంత వరకు, అంటే విమానం బెంగళూరు ఎయిర్ బార్డర్స్ దాటినంత వరకు ఉందండి. ఉన్న తర్వాత నాకు మరి కనిపించలేదు అది. నాకు అనుమానం ఏంటంటే నా బ్యాగ్లోకి వచ్చిందేమో అని, కానీ రాలేదు. అలాగ బెంగళూరు పరిధి దాటినంత వరకు, తిరిగి హైదరాబాదు విశాఖపట్నం సైడ్ వచ్చినంత వరకు అది కనిపిస్తూనే ఉంది. ఆ తర్వాత మరి నాకు కనిపించలేదు. వెన్నెల్లో ఎవరైనా అందమైన ఆడపిల్లల్ని చూస్తారు, లేదా ప్రేమించుకున్న వాళ్ళని చూస్తారు, లేదా ప్రియమైన వాళ్ళని చూస్తారు, లేదా చిన్నపిల్లల్ని చూస్తారు. నేనైతే పరమ భయంకరమైన పిశాచిని చూశాను. అంచేత నేను తిరిగి వైజాగ్ వచ్చి, వైజాగ్ నుంచి మా ఇంటికి వచ్చినంత వరకు నాకు ఈ ఇష్యూ వెంటాడుతూనే ఉంది. అయితే బెంగళూరు బార్డర్స్ దాటినంత వరకు అదైతే నన్ను వదలలేదు, నన్నైతే ఏమీ చేయలేదు. కానీ కొంచెం భయానకంగానే అనిపించింది. నేను ఇప్పుడు చెప్పినప్పుడు ఇందులో ప్రతి అక్షరం పరమ సత్యం ఖచ్చితంగా. అది నన్ను ఎందుకు అంతవరకు ఫాలో చేసిందో కూడా నాకు తెలియదు. మొత్తానికి ఏంటంటే నేను ఎదుర్కొన్న చాలా విచిత్రమైన భయానక సంఘటనల్లో ఇది కూడా ఒకటి.
వెన్నెల్లో దెయ్యం,
వెన్నెల్లో ఆడపిల్ల అంటారు ఎవరైనా, ఇప్పుడు వెన్నెల్లో దెయ్యం అనుకోవాలి
ఆడపిల్ల అంటారు కానీ దెయ్యం అనుకోరు, ఎందుకంటే మనది ఇది హర్రర్ జర్నీ కాబట్టి.
కదా మరి.
ఓకే అమ్మా, ఇదండి ఇవాల్టి మన స్టేషన్ నెంబర్ 11 స్పైన్ చిల్లింగ్ వెన్నెల్లో దెయ్యం ఎక్స్పీరియన్స్. ఇక మరొక అందమైన మరియు భయంకరమైన హర్రర్ ఎక్స్పీరియన్స్తో మీ ముందుకు వచ్చేస్తాం.
అందాలు పడలేవు.
అంతవరకు thank you.